Hello everyone, welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి గుజరాతి స్పెషల్ dhokla recipe అండి. సో స్నాక్స్లోకైనా బ్రేక్ఫాస్ట్లోకైనా ఎప్పుడూ ఒకేలా కాకుండా ఇలా కొత్త కొత్తగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుందన్నమాట. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు. సో dhokla ఎప్పుడైనా విన్నారా? సో ఒకవేళ మీరు ఎప్పుడూ చూడకపోతే ఈ వీడియో చూసి వెంటనే ట్రై చేయండి, చాలా చాలా బాగా వస్తుంది. సో ఇప్పుడు ఈ రెసిపీ ప్రాసెస్లోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక స్ట్రైనర్ని తీసుకొని రెండు కప్పులు శనగపిండిని అయితే నేను తీసుకున్నానండి. సో రెండు కప్పులు శనగపిండి ఇలా జల్లించుకోవాలి. ఇలా జల్లించుకొని తీసుకున్న తర్వాత ఇందులోకి మీ టేస్ట్కి సరిపడే సాల్ట్ని తీసుకోండి. అలాగే ఒక స్పూన్ వరకు పంచదార తీసుకోవాలి. సో ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా బాగా కలిపేసుకోండి. ఈ విధంగా స్పూన్తో బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత వాటర్ని చూసుకుంటూ కొంచెం కొంచెంగా యాడ్ చేయాలి. వాటర్ అనేది ఎక్కువగా వేయొద్దండి, కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకోండి. ఒకవేళ ఎక్కువ వాటర్ వేస్తే పిండి అనేది లూజ్ అయిపోతుందన్నమాట, ఇది గుర్తుపెట్టుకోండి. ఇలా వేసుకుని విస్కర్తో ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా మిక్స్ చేసుకోండి. ఈ విధంగా ఉంటేనే dhokla అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. సో ఇలా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్పూన్తో మీకు కోటింగ్ అనేది చూపిస్తా చూడండి. ఇలా స్పూన్ పెట్టి వేన్తో ఇలా అంటే ఇలా ఈ స్ట్రక్చర్ రావాలి. ఇలా వచ్చేటప్పుడే dhokla పర్ఫెక్ట్గా వస్తుంది. దీనిపైన మూతను పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఈ ప్లేట్లోకి కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకుని మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ప్లేట్కి ఆయిల్ రాయటం వలన dhokla అనేది ప్లేట్కి అతుక్కోకుండా ఉంటుందన్నమాట. సో ఇలా ప్లేట్ని రెడీ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు చూసుకుందాము. బాగా పిండి అయితే సెట్ అయిందండి. ఇందులోకి ఒక స్పూన్ వరకు రిఫైండ్ ఆయిల్ని యాడ్ చేసుకోండి. అలాగే ఇందులోకి ఈనోని తీసుకోవాలన్నమాట. ఈనో ప్లేస్లో మీరు బేకింగ్ పౌడర్ అయినా సరే తీసుకోవచ్చు. ఈనో ప్యాకెట్ మొత్తం కూడా నేను వేసేస్తున్నానండి. ఇలా వేస్తేనే నేను తీసుకునే రెండు కప్పుల శనగపిండికి పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. సో మొత్తం కూడా ఈనో ప్యాకెట్ ఇలా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు నిమ్మరసాన్ని వేసుకోవాలి. సో నిమ్మరసం ప్లేస్లో వాటర్ని కూడా యాడ్ చేయొచ్చు. చూసారు కదా, నిమ్మరసం వేసిన వెంటనే బబుల్స్ అనేవి ఎంత బాగా వచ్చాయో. సో మొత్తం కూడా బాగా అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకోండి. ఈ విధంగా మనం ఈనో ప్యాకెట్ వేసిన వెంటనే చూసారు కదా మనకి పిండిలో ఎంత మార్పు వచ్చిందో. సో బాగా ఫ్లఫీగా స్పాంజీగా వస్తుందండి ఇలా వేయటం వలన. సో ఇలా మిక్స్ మొత్తం బాగా చేసుకున్న తర్వాత మనం ఆయిల్ గ్రీజ్ చేసుకున్న ప్లేట్లోకి తీసేసుకోండి. సో ఇలా సో ఈనో ప్యాకెట్ వేసి కలుపుకున్న వెంటనే మనము ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ప్రాసెస్ అనేది చేసేయాలి. వెంటనే స్టవ్ పైన పెట్టేసేయాలండి. స్టవ్ పైన పెట్టుకోవడానికి ఒక మందపాటి కడాయిని కానీ గిన్నెని కానీ పెట్టుకొని అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా స్టాండ్ని పెట్టుకోవాలన్నమాట. సో వాటర్ అనేది ఇలా రోలింగ్ బాయిల్ అవ్వాలి. అలాంటప్పుడు ఈ మనం పెట్టుకున్న ఈ ప్లేట్తోని అలా పెట్టేసేయాలి. కడాయిలోకి పెట్టుకొని దీనిపైన మూతను పెట్టుకోవాలి.
సో ఇలా మూతను పెట్టుకుని మనము లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు మనం స్టీమింగ్ చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్, మొత్తం ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ పడుతుంది. సో ఇది ఇప్పుడు స్టీమింగ్ అయ్యేలోగా మనము వేరే స్టవ్ పైన ఒక కడాయిని పెట్టుకొని ఒక స్పూన్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుని అర స్పూన్ ఆవాలు, రెండు టేబుల్ స్పూన్ వరకు పచ్చిమిర్చిని వేసుకోండి. సో పచ్చిమిర్చిని స్లైసెస్గా కట్ చేసైనా వేసుకోవచ్చు, లేదు అనుకుంటే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఇందులోకి కరివేపాకు కూడా ఉంటే వేయొచ్చు. సో ఇందులోకి నేను అరకప్పు వరకు వాటర్ని వేసాను అనమాట. వాటర్ని ఇలా కొంచెం ఇది ఫ్రై చేసుకున్న తర్వాత వాటర్ని వేసుకోవాలి. వాటర్ ఇలా మరుగుతుండేటప్పుడు కొత్తిమీరని కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోండి. కొంచెం సాల్ట్ని యాడ్ చేయాలి. ఈ వేసుకున్న తర్వాత కొంచెం ఈ వాటర్ అనేది ఇలా మరుగుతూ ఉండాలన్నమాట. ఇలా మరిగేటప్పుడే ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేయాలి. ఇలా రెడీ చేసుకుని ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు మనం స్టీమింగ్ చేసుకున్న ఈ dhokla అనేది ఎంత స్పాంజీగా ఫ్లఫీగా వచ్చిందో చూడండి. చాలా బాగా వస్తుందండి. నాకైతే ట్వంటీ త్రీ మినిట్స్ పట్టిందనమాట. అంటే మనం పెట్టే మంట బట్టే ఉంటుంది. సో ఇది కుక్ అయిందో లేదో ఒక చాకును పెట్టుకొని చూసుకొని, చాకు ఏమీ అతుక్కోకుండా వచ్చిందంటే dhokla పర్ఫెక్ట్గా కుక్ అయినట్టండి. సో ఇప్పుడు దీన్ని కిందకి దించుకుందాం. ఇలా కిందకి దించాక కంప్లీట్గా చల్లార్చుకోవాలి. కంప్లీట్గా అంటే కొంచెం గోరువెచ్చగానే ఉండాలండి. సో అలా ఉండేటప్పుడే సైడ్స్ని ఈ విధంగా నైఫ్తో ఇలా అనేసేయాలి. ఇలా అన్నామంటే కరెక్ట్గా మనకి dhokla అనేది అతుక్కోకుండా వస్తుందన్నమాట. సో ఈ విధంగా నైఫ్తో ఇలా సైడ్స్ని అడ్జస్ట్ చేసిన తర్వాత ఒక ప్లేట్ని బోర్లించుకొని ఇలా డిమౌల్డ్ చేసుకోవాలి. ఇలా డిమౌల్డ్ చేసుకుంటే చూసారా, చాలా ఫ్లఫీగా స్పాంజీగా చాలా చాలా బాగా వచ్చిందండి. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా dhokla ఎంత ఫ్లఫీగా వచ్చిందో. సో ఇప్పుడు వీటిని కట్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు రెండో వైపుకి దీన్ని టర్న్ చేసేసి మీకు నచ్చిన షేప్లో మీరు కట్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ అన్నీ కూడా స్క్వేర్ షేప్లో కట్ చేస్తున్నానండి. ఈ విధంగా నైఫ్తో ఇలా కట్ చేసుకోవాలన్నమాట. చాలా చాలా బాగా వస్తాయి. సో ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా నిలువుగా అడ్డంగా ఇదే విధంగా కట్ చేసుకుంటే మనకి dhokla పీసెస్ చాలా చాలా బాగా వస్తాయి. ముందుగా మనం వాటర్ని పెట్టుకున్నాం కదా, పోపు వాటర్ అనమాట. ఈ వాటర్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఈ వాటర్ వేయటం వల్లే డోక్లాకి టేస్ట్ చాలా బాగుంటుంది. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్న విధంగా dhokla పైన ఇలా స్పూన్తో ఇలా వాటర్ని వేసుకుంటే బాగా dhokla పీల్చుకుంటుంది. పీల్చుకొని చాలా చాలా జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట. మనకి డ్రైగా ఉండేటప్పుడు ఈ dhokla తినటానికి బాగోదు. సో ఈ విధంగా కనుక మనం వాటర్ని వేసుకుంటే బాగా వాటర్ని అబ్జర్వ్ చేసుకొని జ్యూసీ జ్యూసీగా మంచి స్పాంజీగా మనకి dhokla పీస్ అనేది చాలా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది. సో ఫస్ట్ టైం ఎవరైనా చూసిన వాళ్ళైతే తప్పకుండా వీడియోని చూసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూసారు కదా, dhokla పీసెస్ అన్నీ కూడా వేరే ప్లేట్లోకి ఇలా తీసి పెట్టుకోవాలన్నమాట. చాలా బాగా వచ్చాయి, షాప్లో అచ్చం కొన్నట్టుగానే ఉన్నాయన్నమాట. మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇంట్లో వాళ్ళకి, పెద్దవాళ్ళకి, పిల్లలకి అందరికీ డెఫినెట్గా నచ్చుతుందన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చింది, యూజ్ఫుల్ అనిపించింది అనుకుంటే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఫార్వర్డ్ చేయండి. అలాగే మరెన్నో టేస్టీ వెరైటీ రెసిపీస్ కోసం Krishi's Cuisine ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. ఇలా చేయటం వల్ల నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ రూపంలో మీ హోమ్ పేజ్కి వస్తుంది. Thank you for watching friends.